అమ్మ నమస్తే అమ్మా, ఫ్యాన్ గుర్తుకేయండి అమ్మా ఓటు.
ప్రమోషన్ ఒకటి కావాలండి మాకు మంత్రాకి. ఛానల్ ప్రమోషన్ ఇస్తారా? మంత్ర ప్రమోషన్
అవునా?
మాకు అసలు ప్రమోషన్ ఇస్తారండి, ప్రమోషన్.
వర్ధిల్లాలి లావణ్య గారి. జై జగన్, జై జగన్.
నువ్వెప్పుడు వచ్చావా? ఊపుకుంటూ వస్తావు సునామీ లాగా. దారుణమైంది. అమ్మంటే ప్రెస్ కావాలి. ప్రెస్ వస్తున్నావు, మీటింగ్ జరుగుతుంటే వాళ్ళ ఇంటి దగ్గర ఇంత లేట్గా రావడం.
లావణ్య గారు మా వార్డుకి చెప్పబెట్టు.
ఫ్యాన్ గుర్తుకేయమ్మా.
దగ్గర అమ్మ మందే ఏమి లేదు, మా కోళ్ళే.
ఆ, మీ కాళ్ళేనా? ఇల్లు ఎక్కువ ఉన్నాయని ఆగిపోకండి, ఖచ్చితంగా వేయండి ఓటు. సరే, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు వస్తాయి ఒక్కొక్కరికి, అన్ని ఫ్యాన్కి వేయాలి. ఆ? సరే, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు వస్తాయి కదా ఒక్కొక్కరికి, అన్ని ఫ్యాన్ గుర్తుకేయాలమ్మా. మర్చిపోబాకండి అమ్మా. ఫ్యాన్.
ఒక మాట మేడం చెప్పి అమ్మంటే దెబ్బకి వెళ్ళిపోయాడు.
మరి ఫ్యాన్ గుర్తుకేయాలి ఓటు. ఆ? ఎంపీది ఎమ్మెల్యేది రెండు వస్తాయి, మర్చిపోబాకు.
ఓ మా చేతులు పెడుతున్నావు నువ్వు.
ఆ? ఆ, అదే.
కష్టాలెన్నెదురైనా దుష్ప్రచారమెంతైనా రాజన్న రాజ్యానికి కట్టుబడి.
తీసేసి.
రెడీ అండి.
ఈరోజు ఇరవై ఒకటవ వార్డు రత్నాల చెరువులో ప్రచారం చేస్తున్నామండి. ప్రచారం చాలా బాగా సాగుతుంది. మరి జగనన్న అయితే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఎంతగానో పాటుపడ్డారు. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అభివృద్ధిలోకి రావటం కోసం ఆయన ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అలాగే విద్యా వైద్య రంగాల్లో రాజకీయంగా, సామాజికంగా అన్ని రంగాల్లో కూడా ఆయన ఎంకరేజ్ చేస్తూ వచ్చారు. మరి పేద పిల్లలకి విద్యా విద్యా రంగంలో అయితే మరి బడుగు బలహీన వర్గాల పిల్లలకి ఎంతగా ఉపయోగపడ్డాయో స్కూల్స్ డెవలప్మెంట్ కానీ అది మనందరికీ తెలిసిందే. ఇక్కడ ఈ వార్డులో డెవలప్మెంట్ వచ్చేటప్పటికి చాలా బాగా జరిగింది. ఆర్కే గారు కూడా పర్సనల్ కేర్గా రోడ్లు వేయటం కానివ్వండి, యూపీహెచ్సి గారు యూపీహెచ్సి బిల్ చేయటం కానివ్వండి, ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. మరి ఆరోగ్యరీత్యా వాళ్ళు దాన్ని వాడుకొని వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది కూడా. మరి మంగళగిరిలో అన్ని వార్డులతో కంపేర్ చేస్తే ఈ వార్డులో అయితే స్పెషల్ కేర్ తీసుకొని డెవలప్మెంట్ చేయటం జరిగింది. అలాగే నాకు కూడా ఒక అవకాశం ఇచ్చినట్టయితే నేను దీన్ని ఇంకాస్త మోడల్గా తీర్చిదిద్ది మరి అందరికీ అందుబాటులో ఉండి అందరికీ సేవ చేసే దిశగా నేను ముందులో అడుగు ముందుకి అడుగులు వేస్తూ ఉంటాను. దయచేసి ఎంపీ అభ్యర్థిగా కిలారి రోశయ్య గారిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ఇద్దరిని మురుగుడు లావణ్యాని ఒక అవకాశం ఇవ్వండి. మాకు మీకు సేవ చేసే అవకాశం ఇవ్వండి. భారీ మెజార్టీతో గెలిపించండి అని కోరుకుంటున్నాను.
ఒకటో వార్డు మంగళగిరిలో ఉన్న ఇరవై ఒకటో వార్డులో ప్రచారం చేస్తున్నామండి. మరి ప్రజలందరూ చాలా బాగా ఆదరిస్తున్నారు. జగనన్న సంక్షేమ పథకాలు కానివ్వండి, ఇంతకుముందు మేము చేసిన పనులు కానివ్వండి, అంటే రెండు వేల రెండు వేల నుంచి రెండు వేల ఐదు వరకు నేను మున్సిపల్ చైర్పర్సన్గా చేశాను. ఆ రోజున ఇక్కడ వర్షం వస్తే మోకాళ్ళ లోతు నీళ్లు నిండిపోయేవి. ఇదంతా చెరువు. ఇక్కడ ప్రజలంతా దోమలతోటి, డ్రైన్స్ లేక, రోడ్లు లేక, కరెంటు నీళ్లు లేక ఎంతో ఇబ్బంది పడే టైంలో మరి మేము ఇక్కడ రోడ్లు కానివ్వండి, అలాగే మరి ఫస్ట్లో బోర్తో బోర్ వాటర్ సప్లై చేసేవాళ్ళు. ఇక్కడ మేము పర్యటనలకు వచ్చినప్పుడు పప్పు ఉడకట్లేదు, పాలు ఇరిగిపోతున్నాయి అని ఆడవాళ్ళు కంప్లైంట్లు చెప్పేవాళ్ళు. మంచినీళ్ళకి చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పేవాళ్ళు. కృష్ణా వాటర్ స్కీము తీసుకొచ్చిన తర్వాత ఇక్కడికి ఆ స్కీమ్ నుంచి వాటర్ ఇవ్వడానికి కుదరకపోతే సపరేట్గా దీని వరకు పైప్ లైన్లు వేసి దీనికి వేరే ట్యాంక్ ఒకటి కట్టి మరి రత్నాల చెరువుకి అందించాం మేము. అదేవిధంగా కరెంటు లేకపోతే కరెంటు పోల్స్ వేయించాము. మంగళగిరిలో రత్నాల చెరువుని అభివృద్ధి చేసినంతగా ఎక్కడా చేయలేదు. ఆనాడు టౌన్లో బాగా డెవలప్ జరిగి జరిగింది, ఆల్రెడీ రోడ్లు అన్నీ వేసి ఉన్నాయి. మరి ఇక్కడికి వచ్చేటప్పటికి అవుట్స్కట్స్లో చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి వీళ్ళందరికీ చెరువులో ఇక్కడ ఇల్లులు వేసుకొని ఉన్నారు శ్రామికులంతా, మొత్తం మగ్గాలను వేసుకునే వాళ్ళు, కూలి పనులు చేసుకునే వాళ్ళు. వీళ్ళందరూ మరి హాస్పిటల్స్కి వెళ్ళి ఏదన్నా ఇబ్బంది వచ్చినా ట్రీట్మెంట్ చేయించుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మేము ఈ దోమల నివారణ కానివ్వండి, అలాగే డ్రైన్స్, రోడ్లు, కరెంటు, వాటరు అన్నీ కూడా మేము చేసినవే ఇక్కడ.
మరి ఈ రోజున ప్రజలందరూ మేము చేసిన అభివృద్ధి కానివ్వండి, అలాగే జగనన్న చేసే సంక్షేమ పథకాలు కానివ్వండి, పేద ప్రజల మీద ఉన్న జగనన్నకి ఉన్న ప్రేమతో మరి వీళ్ళందరూ అన్నీ గుర్తుపెట్టుకొని భారీ మెజార్టీతో లావణ్య గారిని గెలిపిస్తామండి. మీరు చేసినట్లే మీ లావణ్య గారు కూడా, మురుగుడు లావణ్య గారు కూడా మాకెంతో ఉపయోగపడతారు. మేము తప్పకుండా గెలిపించుకొని తద్వారా ఆమె చేత మా పనులన్నీ చేయించుకుంటాం, ఇంకా మిగిలిపోయిన పనులు ఏమన్నా ఉంటే అని చెప్తున్నారు. మరి ఈ రోజున మనం చూసుకుంటే నిన్న చూసాము.
ప్రచార కార్యక్రమానికి మనకి మురుగుడు లావణ్య గారు చేస్తున్నారు, గడప గడపకు చేస్తున్నారు.
పర్లేదు పర్లేదు.
ఈ ప్రచార కార్యక్రమంలో భాగంగా ప్రజలందరూ కూడా చాలా హర్షధ్వానాలతో గడప గడపకి చాలా ప్రేమతో అభిమానంతో పిలుస్తూ పలకరిస్తున్నారు. దీనికి నిదర్శనం తెలుస్తుంది. ఫ్యాన్ గుర్తు అని కాదు, మురుగుడు లావణ్య అని కాదు, జగనన్న ఆ రోజు చేసిన సంక్షేమ పథకాలే ఈ రోజు నిదర్శనం ఈ కార్యక్రమాల్లో అడుగు వేయటానికి కారణం. అలాగే మీరు ఒకసారి ఆలోచించుకోండి, రెండు వేల పద్నాలుగు టు రెండు వేల పంతొమ్మిదిలో మరి చంద్రబాబు నాయుడు గారు సీఎంగా చేశారు.
ఏ బటన్.
ఆ రోజు మరి మరి జన్మభూమి కమిటీలు పెట్టి ఎంతో మందిని నానా రకాలుగా హింసించి ఏ పథకం కూడా వాళ్ళ ముంటికి వాళ్ళ ఇంటికి చేరకుండా అనేక సమస్యలని కొట్టుకొని లాస్ట్కి ఏ సమస్య సాల్వ్ అవ్వకుండా ఇళ్ళకి వెళ్ళిపోయేవాళ్ళు. కానీ జగనన్న గారు చూస్తే వాలంటీర్ వ్యవస్థను పెట్టి ప్రజల వద్దకే పాలన అంటూ ప్రతి గడపకి వాలంటీర్లు పంపించి ఏ సమస్య ఉన్నా కానీ నేను తీరుస్తున్నా అంటూ ఈరోజు ప్రజల పాలన చేస్తున్నాడు. మనం సీఎం గారు చూస్తే మన ఎస్సీ, మన బీసీ, మన ఎస్టీ అని చెప్పి మన అన్న పిలుపు ఒక భారతదేశంలోనే ఎక్కడా కనిపించదు ఇలాంటి సీఎం. ఇలాంటి సీఎంని మనం మళ్ళా మరొకసారి మన అమూల్యమైన ఓటు వేసి మళ్ళా గెలిపించుకుందాము. అలాగే మన మంగళగిరి నియోజకవర్గ ఆడబిడ్డ, మన బిడ్డ, మన బీసీ మహిళ, మన మన నిరంతరం మన మధ్య నిరంతరం శ్రమ చేస్తూ మన సేవ చేస్తూ పిలుస్తూ పలికే బిడ్డ మన మురుగుడు లావణ్య గారు. చూడండి, ఫ్యాన్ గుర్తుకు కూడా టేబుల్ ఫ్యాను, సీలింగ్ ఫ్యాన్ అని రకరకాలుగా సింబల్స్నిచ్చి ఒక ప్రజల్ని ప్రలోభాలు పెట్టి ఓటు హక్కును కూడా అనేక దారులు మళ్లించే విధంగా చేస్తున్నారు. ఒకసారి ఆలోచించుకోండి. మన ఫ్యాన్ గుర్తుకి సీలింగ్ ఫ్యానే ఉంటుంది. సీలింగ్ ఫ్యాన్కి ఓటేసి మన మురుగుడు మురుగుడు లావణ్య గారిని గెలిపించండి. అలాగే మన ఎంపీ అభ్యర్థి గారు కిలారి రోశయ్య గారిని కూడా ఫ్యాన్ గుర్తు వేసి గెలిపించండి.